ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భక్తి యోగంలో పదవ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. ఇప్పుడు ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, అభ్యాసే అభ్యాసములో, అపి ఒకవేళ, అసమర్థ అసమర్థత అసఖ్యత, అసి నీవు, మత్కర్మ పరమః భక్తితో నా కోసమే పనిచేయుము, భవ ఉండుము, మత్ అర్థం నా కోసమే, అపి కూడా, కర్మాణి కర్మలు, కుర్వన్ ఆచరింపుము, సిద్ధిం సిద్ధి అంటే పరిపూర్ణత, అవాప్స్యసి నీవు పొందగలవు. ఇప్పుడు మనం భావాన్ని చూసినట్లయితే శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా పలికిన సందర్భంలోని శ్లోకం కాబట్టి, నన్ను భక్తితో స్మరించే అభ్యాసం నీవు కనుక చేయలేకపోతే నా కోసమే సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చేయటానికి ప్రయత్నం చేయి. ఈ విధంగా భక్తియుక్త సేవ చేయడం వలన కూడా నీవు పరిపూర్ణ స్థాయిని చేరుకోగలవు అని చెప్తున్నాడు అనమాట. దీనిని మనం లోతుగా పరిశీలించినట్లయితే, అంటే ఎగ్జాంపుల్ ఓరియంటెడ్ చెప్పుకుంటే కనుక, మనం భగవంతుని స్మరించడం అనేది చాలా ప్రాక్టీస్ చేయాలి. చెయ్యండి అని చెప్పడం చాలా ఈజీ, కానీ చేయడం, ఆచరించి చూపడం చాలా కష్టం. కాబట్టి మనకి శ్రీకృష్ణుడు దీని గురించి కొంత ఎక్స్ప్లెనేషన్, కొంత సింపుల్ వేలో ఎలా చెప్తున్నాడంటే, నిరంతరం స్మరించలేని వారు కనీసం ఆయనకి సంబంధించిన పని అనేది చేయడం మొదలు పెట్టాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు చాలా మటుకు సమయం మన కుటుంబ పోషణ, నిర్వహణ ఇలాంటి విషయాల్లో గడిచిపోతుంది. ఆయా పనులు చేస్తూనే ఉండాలి, కానీ అంతర్గత భావన మార్చుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఒక పని, ఒక జాబ్ చేస్తున్నప్పుడు ఆ జాబ్ కేవలం ప్రాపంచిక భోగాల కోసం డబ్బులు సంపాదిస్తున్నాం అని కాకుండా, నన్ను నా కుటుంబ సభ్యుల్ని పోషించుకోవడానికి ఇది ఒక భగవత్ సేవకి సంబంధించిన విషయంగా భావించి కొంతవరకు నా నా కుటుంబం కోసం ఖర్చు పెట్టుకున్న తర్వాత మిగతా దాన్ని భగవత్ సేవకి దానం చేస్తాను అనే ఈ విధంగా ఒక ఒక మంచి భావనతో మనం ముందుకెళ్ళినట్లయితే అదే ఒక భగవత్ సేవగా మనం చెప్పచ్చు. అది క్రమేపీ మనం అలవాటుగా మారుతుంది, అభ్యాసంగా మారుతుంది. సో ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రీతి కోసమే ఏ పనైనా చేస్తున్నాం అనే సంకల్పం మనకి వస్తుందన్నమాట. తద్వారా అదే క్రమేపీ పురోగతి సాధించడానికి మనకి దోహదపడుతుంది. జై శ్రీకృష్ణ.